Welcome to RC Tv Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏటపాక మండలంలో సుమారుగా 500 గుడిసెలు ఉన్నాయి. ఆ గుడిసెల్ని ఈరోజు ఉదయం తెల్లవారు 4 గంటలకు రెవెన్యూ సిబ్బంది శాఖ వారి ద్వారాగా ఆ యొక్క గుడిసెలను తొలగించేటటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అది ఎందు నిమిత్తమైతే చేస్తూ ఉన్నారో మనతో పాటుగా జేఏసీ జిల్లా కన్వీనర్ గారు ఉన్నారు, రామారావు గారు. ఆయన ద్వారా మనం అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, 500 గుడిసెలు ఆదివాసుల యొక్క గుడిసెలను తొలగించేటటువంటి ప్రయత్నాల్లో ఉన్నారు. సో వాటి కోసం మీ యొక్క ప్రస్తావన ఏంటి సార్?
అంటే ఎటపాక మండలంలో మామిళ్ళగూడెం అనే చోట ఖాళీ స్థలాలు, ప్రభుత్వానికి సంబంధించినటువంటిది ఖాళీగా ఉన్నటువంటి స్థలాల మీద గత సంవత్సరంన్నర క్రితం ఒక 500 మంది ఆదివాసీలు గుడిసెలు వేసుకున్నారు. వాళ్ళందరూ కూడా పోలవరం భూ నిర్వాసితులు. ఆ పక్కనే కన్నయ్యగూడెం అనే ప్రాంతంలో అనే చోట అక్కడ వాళ్ళు డబుల్ బెడ్రూమ్స్ ఇల్లు కట్టారు. అది మొన్న వచ్చినటువంటి గోదావరి వరదల్లో మొత్తానికి మొత్తం స్లాబులతో సహా మునిగిపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఈ ముంపుకు గురి, మళ్ళీ ముంపుకు గురి అయితే మనం ఎక్కడికి వెళ్తామన్న ఉద్దేశంతో ఆ పక్కనే మామిళ్ళగూడెంలో ఖాళీగా ఉన్నటువంటి ముంపుకు గురి కానటువంటి ప్రాంతాల్లో మాకు ఇక్కడ నిర్వాసితులకు ఈ భూమిని కేటాయించమని చెప్పేసి 500కి పైగా ఆదివాసులు గుడిసెలు వేసుకున్నారు. ఆ గుడిసెల్ని ఈరోజు తెల్లవారుజాము 4 గంటల కల్లా కూడా రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది వచ్చి పిల్ల పాపలతో మొత్తం కట్టుబట్టలతో బయటకు గెంటేసి వాళ్ళు బయట తరిమేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. కానీ అదే రెవెన్యూ ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్ లేదంటే ప్రభుత్వము ఎన్నోసార్లు మేము అక్కడ ఆదివాసేతరుల కబ్జాలో ఉన్నటువంటి భూములు వాళ్ళు పెద్ద పెద్ద భవంతులు కట్టేస్తున్నా కూడా రిపోర్ట్ ఇచ్చినా కూడా కనీసం పట్టించుకున్నటువంటి ఈ పాలన యంత్రాంగం అంతా కూడా ఈరోజు భూ నిర్వాసితులు మేము మాకు మీరు ఇచ్చినటువంటి నిర్వాసిత కాలనీలు ముంపుకు గురి అవుతుంది, బయటకు తరిమేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. కానీ అదే రెవెన్యూ ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్ లేదంటే ప్రభుత్వము ఎన్నోసార్లు మేము అక్కడ ఆదివాసేతరుల కబ్జాలో ఉన్నటువంటి భూములు వాళ్ళు పెద్ద పెద్ద భవంతులు కట్టేస్తున్నా కూడా రిపోర్ట్ ఇచ్చినా కూడా కనీసం పట్టించుకున్నటువంటి ఈ యంత్రాంగం అంతా కూడా ఈరోజు భూ నిర్వాసితులు మేము మాకు మీరు ఇచ్చినటువంటి నిర్వాసిత కాలనీలు ముంపుకు గురి అవుతుంది. కనుక మాకు ముంపు గురి కానటువంటి ప్రాంతాల్లో మాకు నిర్వసిత కాలనీలను నిర్మించివ్వాలని చెప్పేసి ఎన్నో ఎన్నో ఏళ్ళుగా పోలవరం మొదలుపెట్టిన నాటి నుంచి వాళ్ళు పోరాటాలు చేస్తుంటే దాన్ని పట్టించుకోకుండా మంచి భూములంతా కూడా ముంపు గురి కానటువంటి భూములంతా కూడా ఆదివాసేతర పెట్టుబడిదారులకు రాజకీయ తొత్తులుగా ఉన్నటువంటి వాళ్ళకి అప్పజెప్పడం కోసం ఈరోజు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తి ఉండి బతుకు తెరువు కోసం ఎలా బతకాలనేటటువంటి, ఎక్కడ బతకాలనేటటువంటి భయంతో ఈరోజు అక్కడ గుడిసెలు వేసుకుంటే ఆ గుడిసెల్ని పీకేయడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మరి ఇది చాలా చాలా అన్యాయం చేస్తున్నారు ఆదివాసులకు. 5వ షెడ్యూల్ ప్రాంతం, 1 of 70 చట్టం ఉంది, అటవీ హక్కుల చట్టం ఉంది, ఇన్ని పెసా చట్టం ఉంది. ఇన్ని చట్టాలు ఆదివాసులకు అండగా ఉన్నా కూడా మీరు ఆదివాసేతరులకు భూములు అప్పజెప్పడానికి కోసం మీరు ఆదివాసుల మీద కక్షగట్టి మీరు ఇట్లా చేయటం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాము. కనుక తక్షణమే మీరు ఈ జిల్లా కలెక్టర్ గారు, మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా మీరు ఇమీడియట్గా ఆ కూల్చివేతల్ని ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది ఖచ్చితంగా పోలవరం నిర్వాసితులకు మీరు ఏదైతే పోలవరం కట్టడానికి భూములు ఇచ్చినటువంటి దేవుళ్ళు అని చెప్పేసి అంటున్నారు, ఇప్పుడు దేవుళ్ళు కట్టుకున్నటువంటి గుడిని కూడా ఈరోజు మీరు కూల్చేటటువంటి పరిస్థితి చేస్తున్నారంటే మీరు ఎంత దుర్మార్గంగా మీరు ఆదివాసుల మీద, ఆదివాసుల ఉనికి దెబ్బతీయడానికి మీరు ఎంత దుర్మార్గంగా మీరు ప్రయత్నం చేస్తున్నారో అర్థమవుతుంది. కనుక ఇది మంచి ఇంకొక మళ్ళీ ఒక 20-30 ఏళ్ళ జరిగినటువంటి పోరాటాలను మీరు మళ్ళీ చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి మేము ఇందు తెలియజేస్తున్నాం.
ఇదండి ఏటికొప్ప గ్రామంలో ఆ యొక్క సుమారుగా 500కు పైగా గ్రామస్తులు తాత్కాలిక ఆ గుడిసెల్ని ఏర్పాటు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ శాఖ వారి ద్వారా ఆ యొక్క గుడిసెల్ని తొలగించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారని రామారావు దొరగారు చెప్పడం జరిగింది.